ఈ కలియుగంలో అయినా సరే నా కోరిక నెరవేర్చిందయ్యా అంటే సంతాన లక్ష్మిని నన్ను అనుగ్రహిస్తానని చెప్పి కలియుగంలోనే గోదాదేవిగా అతనికి జన్మించిందనమాట. గోదాదేవిని ఆయన పెంచారనమాట. పెయ్యార్వార్ ఆళ్వార్లో మహాశక్తి సంపన్నుడు, మహాజ్ఞానైకమూర్తి, మొట్టమొదటి వారు ఆళ్వార్లో గోదాస్త్రీగా ఆ భూమిలో అక్కడ పూల తోటలు దొరికిందనమాట సంతాన లక్ష్మిగా. ఈయన మరలా ఈ యొక్క గరుత్మంతుల వారే గత ఈ యొక్క మానవ జన్మను ధరించి ఆళ్వార్లో ఒక ప్రథముడుగా అయ్యి ఆవిడని పెంచి పెద్ద చేశారనమాట. ప్రతి నిత్యము కూడా రంగనాథ స్వామికి పూలమాలలు కడుతూ ఉండేది ఈవిడ. మాల కట్టి ఉండేది. అయ్యో రంగనాథ స్వామి నా భర్తే కదని చెప్పి ఆ మాలను మెడలో వేసుకుంటూ ఉండేది ఈవిడ. మెడలో వేసుకుని ఆవిడికి ఆవిడ ధరించినటువంటి మాలలన్నీ కూడా రంగనాథ స్వామికి అలంకారం చేస్తూ ఉండేవారు. ఈవిడ ధరించినటువంటి మెడలో వచ్చిన మాలంతసేపు కూడా రంగనాథ స్వామి విగ్రహం దివ్యమంగళ స్వరూపంతో వెలిగిపోయేదన్నమాట. అబ్బో ఎంత మెరుపుతో ఉన్నాడు ఈరోజు స్వామి, ఎంత దివ్యాలంకార భూషితురాలే ఉన్నారు. ఒక రోజున ఇదే దృశ్యాన్ని తండ్రి తండ్రి చూశాడు అనమాట. అమ్మా తప్పమ్మా, నువ్వు ధరించినటువంటి మాల నేను స్వామికి వేస్తున్నా, ఎంత అపచారం తల్లి, ఇంకెప్పుడు అలా చేయకమ్మా అని చెప్పి ఆవిడ ధరించకుండా ఒకరోజు మాలని తీసుకెళ్ళి ఆ రంగనాథ స్వామికి అలంకరించారనమాట. ఎటువంటి కళ లేదు, కళా విహీనమైపోయింది. విహీనమైపోయేసరికి అయ్యో రంగనాథ స్వామి యొక్క మూర్తిలో కళలే లేవే ఇంతగా అని ఎలా ఎందుకు ఈ కారణం చెప్పి బాధపడతా ఉండేసరికి ఈ గోదాదేవి అంతటిది వచ్చి తన మెడలో ధరించినటువంటి మాల తీసి రంగనాథ స్వామి మెడలో వేసిందనమాట. మరలా దివ్య తేజస్సుతో విగ్రహం వెలిగిపోయిందనమాట. అప్పుడు అర్థమైందనమాట, గోదాదేవి అంటే సామాన్యమైన స్త్రీ కాదు, ఆవిడే లక్ష్మీ స్వరూపం అనమాట. లక్ష్మీదేవిగా ఉన్నదే స్వరూపం ఆవిడే కాబట్టి ఆ స్వరూపంలో లక్ష్మీగా ఉంది కాబట్టి ఆ గోదాదేవిని ఇచ్చి రంగనాథ స్వామికి ఇచ్చి వివాహం చేశారన్నమాట. ప్రత్యేకించి మార్గశిర మాసంలో వచ్చేటటువంటి ధనుర్మాసంలో కూడా ఆమె విశేషంగా అర్చనలు చేస్తారన్నమాట. మనకి మార్గశీర్షంలో సగం తర్వాత వచ్చే మాసం సగాన్ని కలిపి ధనుర్మాసం అనే పేరుతో పిలుస్తారు. ఈ ధనుర్మాసం అంతా కూడా గోదారంగనాథ యొక్క కీర్తనలే. ఈవిడే తమిళంలో ఎన్నో పాసురాలు పాడింది, ముప్పై పాసురాలు పాడింది ఆవిడే. ముప్పై రోజులకు ముప్పై పాసురాలు అన్నమాట. ఆ పాసురాలు పాడి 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 అవన్నీ కూడా విశేషంగా రంగనాథ స్వామిని కీర్తించి రంగనాథ స్వామిని ఎలాగా నువ్వు ఐక్యం అవ్వాలని చెప్పి ఆళ్వారుల్ని పిలుస్తూ రచించినటువంటి కీర్తన అన్నమాట ఆ తిరుప్పావై. ముప్పై రోజులకు ముప్పై పాటలు పాడింది ఆవిడ. ధనుర్మాసంలో ఆవిడనే కొలుచుకుంటారనమాట. ఆవిడ మహాలక్ష్మి స్వరూపమే, గోదాలక్ష్మి అంటారు. ఆవిడ స్వరూపంగా అనుగ్రహించింది. ఆవిడ ఎన్ని స్వరూపంగా అనుగ్రహించిందండి ఆవిడ? దశరథ మహారాజును అనుగ్రహించింది, తర్వాత వరలక్ష్మిగా అనుగ్రహించింది, చెంచులక్ష్మిగా అనుగ్రహించింది, సంతానలక్ష్మి గోదాలక్ష్మిగా అనుగ్రహించింది, ఇంద్రుడిని అనుగ్రహించింది ధనలక్ష్మిగా. కాబట్టి ఎన్నో స్వరూపాలు ఆవిడ అనుగ్రహించి తీరుతూనే ఉంటుందన్నమాట. తర్వాత అనఘాదేవిగా అనుగ్రహించింది, అనఘాదేవి అనగా ఆదిలక్ష్మీదేవిగా అనుగ్రహించిన తర్వాత పద్మావతి దేవిగా అనుగ్రహిస్తోంది.
అంతటి మహాశక్తి స్వరూపం అన్నమాట. కాబట్టి పద్మావతి దేవి అంటే కలియుగంలో ప్రత్యక్ష పరమాత్మ అన్నమాట. కలౌ శ్రీ వెంకటేశ్వర వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించనం వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి. అమ్మవారికి ఉండేటువంటి స్వరూపం కూడా పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయదాక్షే అనేటువంటి నామం మనం మొట్టమొదటి చెప్పుకున్నాం కదండి. అమ్మవారి పద్మప్రియ, పద్మహస్త, పద్మాక్షి, పద్మసుందరి నమో నమః. అందుకనే ఆవిడ కనుక అనుగ్రహించదలిచిందా ఎంతటి తక్కువ స్థాయి నుంచి కూడా ఉన్నత శిఖరాలకి నిన్ను అధిరోహింపజేసే శక్తినే అనుగ్రహిస్తుందన్నమాట మనకి అమ్మవారు. అందుకే మనం చూడండి, పెద్ద పెద్ద మహానుభావులకి ఆ రంగంలో ప్రసిద్ధులైనటువంటి వారికి కూడా ఇచ్చే అవార్డులు కూడా పద్మ పేరు మీద ఉంటాయి, పద్మ పేరు మీద ఉంటాయన్నమాట. పద్మశ్రీ అవార్డు, పద్మ పురస్కారం అవార్డులు ఇవన్నీ కూడా పద్మం పేరు మీద ఉంటాయన్నమాట. పద్మ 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 పద్మాలయ పద్మప్రియే పద్మిని పద్మాలయే పద్మదలాయతాక్షి. పద్మశ్రీ అవార్డు వచ్చినా, పద్మాలయ అవార్డు వచ్చినా, ఏది అవార్డు వచ్చినా పద్మ లక్ష్మీదేవి పేరు మీద వస్తాయన్నమాట. అంతటి విశేషమైనటువంటి పద్మ విభూషణ్ కానీ, పద్మశ్రీ కానీ ఇటువంటి అవార్డులన్నీ కూడా లక్ష్మీ అనుగ్రహం ద్వారే. ఏ విద్యా స్వరూపమైన లక్ష్మీ కదండి, విద్యాలక్ష్మిగా అనుగ్రహిస్తుంది ఆవిడ. విద్యాలక్ష్మి గాను, ధనలక్ష్మి గాను, కొంతమంది ధనంలో విశేషంగా కృతమైతే, కొంతమంది విద్యలో విశేషమైన ప్రతిభ సంపాదించినటువంటి వారు. ఈ అన్నిటి కూడా కారణం విద్యాలక్ష్మిగా అనుగ్రహిస్తుంది ఆవిడే. సమస్తమైనటువంటి అష్టలక్ష్మి స్వరూపాలుగా ఉండేది ఆ స్వరూపమే. కాబట్టి ఆవిడే మనకి కలియుగంలో పద్మావతి దేవిగాను కొలువుదీరి ఉంటుందన్నమాట. పద్మావతి ఒకానొక సందర్భం కొల్హాపూర్లో మహాలక్ష్మిగా కొలువుదీరి ఉంటుంది. అదే స్వరూపాన్ని మనకి ఇక్కడ పద్మావతి దేవిగా కొలువుదీరి ఉంటుందన్నమాట. పద్మ సంబంధం లేకుండా ఏ ఒక్క దేవతామూర్తి కూడా మనకి సాధారణంగా కనిపించరు సనాతన ధర్మంలో. ఏ స్వరూపమైనా సరే పద్మంతో సంబంధం ఉండే తీరుతుందన్నమాట. గణపతి చూడండి, సాధారణంగా ఆదౌ భూద్యో గణాధిప అంటారు చూసారా. గణపతి పద్మంలో కూర్చుంటే మనకి కొన్ని కొన్ని చిత్రపటాలు కనిపిస్తాయన్నమాట. గణపతి చేతిలో కొన్ని కొన్ని పద్మాలు చేతిలో ధరిస్తారనమాట. విష్ణుమూర్తితో సాక్షాత్గా పద్మప్రియ, ఆయన్ని వరించిందే పద్మ, ఆయన గురించి అవసరం లేదన్నమాట. ఇంకా ఎన్ని ఆయన హృదయమంతా పద్మప్రియే, పద్మాక్షుడు కమలాక్షుడు అంటారు, పద్మాక్షుడు అంటాడు. కాబట్టి ఆయన దేహమంతా పద్మాలతోనే సంబంధం అన్నమాట. పద్మప్రియే ఆవిడ సాక్షాత్గా ఆయన్ని వరిస్తుందన్నమాట. ఏ భగవత్ స్వరూపమైనా సరే పద్మములో ఉద్భవించకుండా సాధారణంగా ఉండరన్నమాట. ఆఖరి అంతే కదండి, వివాహం జరిగేటప్పుడు పెళ్లి కుమార్తెను కూడా పద్మం ఎలాగైతే ఉంటుందో అటువంటి ఆకర్ణ బుట్టను తయారు చేయించి పెళ్లి కూతురు అందులో పెట్టి తీసుకెళ్తారు. ఆ వివాహం చేసుకునేటటువంటి పెళ్లి కుమార్తె కూడా ఈ యొక్క పద్మావతి దేవత సమానమన్నమాట. సాధారణంగా ఏ దేవతా స్వరూపంగానే చేతిలో అయినా సరే పద్మాన్ని ధరించి ఉంటారు, లేదా పద్మంలో సరే ఉద్భవించి ఉంటారనమాట. బ్రహ్మగారు కలువంలో పద్మంలో పుడతారు, సరస్వతిదేవి కలువంలో ఉద్భవిస్తుంది, వారాహి అమ్మవారు మనం పద్మంలో చూడొచ్చు. ఏ స్వరూపమైనా సరే పద్మంతో సంబంధం లేకుండా ఎటువంటి స్వరూపం ఉండద ఉండనే ఉండదు సాధారణంగా. ఇప్పుడు ఎంత శక్తి స్వరూపిణి అనమాట ఆ పద్మావతీదేవి. ఆ పద్మావతీదేవి వివాహ ఘట్టాన్ని కూడా వచ్చినప్పుడు ఎంత విశేషమైనటువంటి వృత్తాంతం ఇదంతా కూడా. కలియుగంలో ప్రత్యేకించి వెంకటేశ్వర స్వామి అవతారం స్వీకరించడానికి కూడా కారణం లక్ష్మీదేవి. ఆవిడ పద్మప్రియ. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయ దాక్ష అంటారు కదా. కాబట్టి ఒకానొక సందర్భంలో దేవతలు ఋషుల ఈ యొక్క సమస్తమైన ఋషిగణాలందరూ కూడా సత్రయాగాన్ని చేస్తూ ఉండగా ఈ యాగ ఫలితాన్ని ఎవరికి ఇస్తారయ్యా అని చెప్పి నారద మహాముని అడిగారనమాట. అడిగేసరికి ఎవరు ఇవ్వటం ఏమిటయ్యా, త్రిమూర్తులు ఎవరికొకరు ఇవ్వచ్చు కదా అనక, అలా కాదయ్యా, మొన్న ఈ మధ్యనే కదా కొన్ని కొన్ని సంక్షోభాలు వచ్చినాయి, దక్షయజ్ఞం అనేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎవరిలో ముగ్గురులో ఎవరు శాంత స్వభావులు, ఎవరు శాంతమూర్తి, సత్వగుణ స్వరూపాలు ఎవరు అని పరీక్షించడం కోసం భృగు మహర్షిని పంపించారు. భృగు మహర్షి వెళ్ళారు, సత్యలోకానికి వెళ్ళారు. ఆ బ్రహ్మగారిని వేడుకున్నారు. ఆయన సరస్వతీదేవి నాలుక మీద ఉండడం చేత ఆయన రచిస్తానే ఉన్నారనమాట. నేను వచ్చినా సరే పట్టించుకోలేదు కనుక నువ్వు భూలోకంలో కలియుగంలో ఈ యొక్క కలియుగం అంతం వరకు కూడా నీకు ఎక్కడ పూజలు ఉండవని చెప్పి శపించారనమాట. తర్వాత కైలాసానికి వెళ్ళారు. కైలాసంలో శివతాండవాన్ని చూశాడనమాట. చీచి ఇతను ఎప్పుడు కూడా రజోగుణ సంపన్నుడు అని చెప్పి ఆయన శపించారనమాట. నీకు ఎప్పుడు కూడా లింగ రూప శివలింగ రూపంలోనే పూజలు తప్ప నీకు దేహస్వరూపంలో పూజలు ఉండవని చెప్పి ఆయన శపించారనమాట. ఈ యొక్క పరమేశ్వరుడేమో రజోగుణం, ఇతనేమో తమోగుణం బ్రహ్మగారు. అసలు పిలిచినా సరే అసలు పలకలే లేదనమాట. కాబట్టి సత్వగుణ సంపన్నుడు ఎవరయ్యా అంటే వైకుంఠానికి వెళ్ళాడనమాట. రెండు చోట్ల అవమానం జరిగింది, మూడవ చోటు కూడా అవమానం జరుగుతుందని చెప్పి ఆ కోపంతో పరుగు పరుగును వచ్చాడనమాట. పరుగు పరుగును వచ్చి ఒక్కసారి తన ఎడమగాలతో విష్ణుమూర్తి యొక్క వక్షస్థలం మీద తన్నారనమాట. తన్నేసరికి వెంటనే శ్రీమన్నారాయణ సర్వజ్ఞుడు కదండి, లక్ష్మీదేవి అంతటి ఆయన హృదయంలో కొలువుదీరి ఉంటుంది. ఆయన సర్వజ్ఞుడు, ఆయన సర్వము తెలుసుకున్నటువంటి వాడే. కాబట్టి వెంటనే ఆ భృగు మహర్షి పాదాలు బట్టి, మహానుభావ, మీరు వస్తున్నటువంటి విషయం కూడా నాకు ఎవరూ చెప్పలేదు, నన్ను క్షమించమని చెప్పి ఆయన పాదాలు బట్టి క్షమాపణ అడిగారనమాట. క్షమాపణ అడిగేసరికి యథార్థ కొన్ని కొన్ని చిత్రపటాలు చూపిస్తూ ఉంటారు. ఆయన కాలంలో ఏదో ఒక నేత్రం ఉంది, దాన్ని చిదిమేశారు అన్నట్టుగా చూపిస్తారు. అది అహంకార నేత్రం చిదిమీద చిదిమేరడానికి మనకు పురాణాల్లో ఎక్కడా కూడా నిదర్శనాలు లేవన్నమాట. విష్ణుమూర్తి భృగు మహర్షి పాదాలు బట్టి సేవించారు, బాగానే ఉంటుందన్నమాట. కానీ భర్త ఎటువంటి అవమానాన్ని సహిస్తారు కానీ భార్య ఎదుట మాత్రం ఆయనకు అవమానం జరిగిందంటే మాత్రం భార్య సహించి ఉండలేదన్నమాట. భర్త ఎంతటి వ్యసనపరుడైనా కానివ్వండి, ఎంతటి దుష్ప్రవర్తన కలిగినటువంటి వాడిని కానివ్వండి, భార్య ముందు కనుక అతన్ని కనుక ఏ మాట అన్నా ఎవరైనా అన్నా సరే ఆవిడ సహించలేదన్నమాట. ఏమే మా ఆయన అలా అంటున్నావు ఏమిటో నువ్వు, మా ఆయన గురించి నీకేం తెలిసి, ఈవిడ ఎదురు గొడవ దిగుతుంది తప్ప ఆవిడ ముందు మాత్రం ఆయన ఎవ్వరు కూడా అవమానించడానికి ఆవిడ సిద్ధపడదనమాట. సామాన్య స్త్రీలు అలాగుంటే లక్ష్మీదేవి అంతటి ఎలా ఉంటుందండి?
ఆయ ఆయన ఏదో ఆవిడ్ని వండి వక్షస్థలం మీద తన్నారని కాదు, ఆవిడ కోపం అంతా కూడా నా ముందు నీకు ఇంత అవమానం జరిగింది, నీకు ఎంతటి కుమారుడైనా అవ్వచ్చు అయ్యా, నీకు ఎంత స్నేహితుడైనా అవ్వచ్చు, ఎంత ప్రాణ స్నేహితుడైనా అవ్వచ్చు, నా ముందు నిన్ను ఇలా అవమానిస్తాడా అని చెప్పి వీళ్ళు వెళ్ళి వారిస్తా వారించవా, సరే నేను వారించనన్నారు, సరే నాకు అవమానం జరిగిందని చెప్పి ఆవిడ వెళ్ళిపోయింది. ఎందుకంటే నీ అవమానమే నా అవమానంతో సమానమయ్యా, నేను ఇంకెందుకు కైలా నేను వైకుంఠంలో ఎందుకు ఉండాలని చెప్పి ఆవిడ భూలోకానికి వచ్చేసింది. ఆవిడికి తెలియక కాదు, ఎందుకంటే కలియుగంలో వెంకటేశ్వర స్వామి అవతార స్వరూపం రావాలంటే ముందు వైకుంఠం నుంచి లక్ష్మీదేవి కదలాలి ముందు.